బొంబాయి రవ్వ వడియాలు ఏ విధంగా పెట్టుకోవాలో ఈరోజు మీకు చూపిస్తున్నానండి. ఇది సుజీ రవ్వ, బొంబాయి రవ్వ. మనం ఏ గ్లాస్తో అయితే బొంబాయి రవ్వ తీసుకుంటామో ఆ గ్లాస్ తోటి 8 గ్లాసులు నీళ్లు పోసి బాగా మరిగించాలండి ఒక గిన్నెలో. నేను ఈ గ్లాస్ తోటి రవ్వ, 8 గ్లాసులు నీళ్లు తీసుకున్నాను. ఈ గ్లాస్ చిన్నగా ఉందని 2 సార్లు తీసుకున్నానండి. 2 గ్లాసులు రవ్వ తీసుకున్నాను. 16 గ్లాసులు వాటర్ పోసాను ఈ గిన్నెలో. ఈ నీళ్లు మరిగేటప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను అండి. నీళ్లు బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు బొంబాయి రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుకోవాలి, ఉండలు కట్టకుండా. రవ్వ మొత్తం వేసేసుకున్నానండి. ఇలా చిన్నగా తిప్పుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా చూసుకోవాలి. రవ్వ మెత్తగా దగ్గర పడే వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడే కొంచెం దగ్గర పడుతుందండి. ఈ విధంగా ఉడికించుకోవాలి దగ్గర పడేదాకా. దగ్గర పడిందండి మొత్తం. ఇప్పుడు ఇది మనం ప్లేట్లో వేసుకుంటే పక్కకు జరగకుండా ఉంటే ఇక మనం వడియాలు పెట్టుకోవచ్చు దీన్ని తీసుకెళ్ళి.
పెట్టుకోవచ్చండి. ఇక రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేయొచ్చు. ఇక నేను చీర తీసుకుని దాని మీద పెడుతున్నాను. కవర్ పైన అయినా కూడా పెట్టవచ్చు ఈ విధంగా. 2 డేస్ ఎండలో ఎండితే సరిపోయిద్దండి. ఇది బాగా క్రిస్పీగా వస్తాయి.